కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి.
ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో మరొక సంచలనం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరంతా ఎటువైపు ఉన్నారో మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రధానంగా పళ్ళ వ్యాపారులు, వర్తక సంఘాలు వీళ్ళందరూ ప్రస్తుతం ఎమ్మెల్యే గెలవడానికి ప్రధాన కారణంలో మీరు మీ పాత్ర కూడా ఉంది అని మీ అందరూ తెలియజేశారు ఇక్కడ. అయినా కానీ మీకు ఏమీ జరగలేదు, అంతేనా? ఏ మాత్రం ప్రజలకి బాధలు అని పట్టించుకోని వ్యక్తి అనేది మాకు ముందు నుంచి తెలుసు. ఈరోజు మీరందరూ కూడా గుర్తించి ఎన్నాళ్ళు పడిన బాధకి, ఎన్నాళ్ళు పడిన కష్టానికి మనం మార్పు తీసుకో తీసుకొద్దామని చెప్పేసి మన తమ్ముడు డాల్డా, మళ్ళీ కౌశిక్, చిన్న వీళ్ళ ఆధ్వర్యంలో ఇన్ని వందల మంది బళ్ళ వ్యాపారులు, బళ్ళ మీద చిన్న చిన్న బళ్ళ మీద చేసుకుని చిన్న చిన్న వ్యాపారులు మీరందరూ మీ సమస్యల పరిష్కారం కోసం తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళు జాయిన్ అవ్వడం జరిగింది. జనసేనలో మేము ఉమ్మడిగా కార్యాచరణ అనుకుని ప్రతి ఒక్కరి భవిష్యత్తు అద్వితీయంగా ఉండాలనే ధ్యేయంతో పనిచేస్తా ఉన్నాం. మీకందరికీ ఒకటే మాటిస్తున్నాను, ఈ క్షణం నుంచి మీలో కూడా మార్పు మొదలైంది. మీ భవిష్యత్తుకు నాంది మొదలవుతుంది. మీ భవిష్యత్తు మొత్తం మేము చూసుకుంటాం. నేను ప్రత్యేకంగా మీకు ప్రత్యేకమైన హామీలు ఇస్తా ఉన్నాను. మీరు మీకందరికీ అత్యంత బిగ్గెస్ట్ ప్రాబ్లము ఆశీలు, అంతేనా? ఆశీలేగా మీకు పెద్ద ప్రాబ్లము ఆశీలు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆశీలు రద్దు చేస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నా. మేము చాలా కార్పొరేషన్లో ఆశీలు రద్దు చేయడం జరిగింది. అదే పద్ధతిలో మేము కూడా చేస్తాము. ఎందుకంటే ఆశీలని మీరు మీరు అసలే చిన్న వ్యాపారస్తులు, రోజు మళ్ళీ మీ బండికి మీరు చూసుకోవాలి, మీ దాన్ని మీరు చూసుకోవాలి, మీకు మళ్ళీ పళ్ళ కొనుక్కోవడానికి, ఇవి కొనుక్కోవడానికి అన్నిటికీ మీకు మనీ కావాలి. ఇది కాక ఎక్స్ట్రా ఆశీలు అనేది అనేది కొత్తగా మరీ దారుణమైన పరిస్థితి. అది మీకు అందరికీ ఆశీలు రద్దు రద్దు చేసిన తర్వాత మీరందరూ మీరందరూ అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎవరైనా వచ్చి మీకు చేసి అప్పుడు మాట్లాడదాం, కానీ అప్పుడు రద్దు అయిన వెంటనే మనం అందరం ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం. రేపు ఇంకా నాకు ఒక కోరిక ఉంది గుడివాడలో మీకందరికీ చాలా మన గుడివాడ రోడ్డు చూస్తే మెయిన్ రోడ్డు చాలా పెద్ద రోడ్డు, అవునా? చాలా పెద్ద రోడ్డు. కానీ మీకు బళ్ళు పెడితే పోలీసులతో కూడా ఎప్పటికప్పుడు ప్రాబ్లమ్స్ అవుతూనే ఉంటాయా? ఇవేమీ లేకుండా చేస్తాను. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నా. ఇదే కాకుండా ఈ రోడ్డుని క్రమబద్ధీకరించి మీకు ఒక లైన్ ఏర్పాటు చేస్తామని చెప్పి నేను నా ఆశ. దానికి దానికి తగిన అంటే మీరు పెట్టుకోవడానికి ఒక లైన్ సెపరేట్గా ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు, ఏమేమి పెట్టుకోవచ్చు అనేది. సో దాంతో మీకు ఏమవుతుందంటే ఏ బాధ లేకుండా అక్కడ ప్రశాంతంగా ఉండొచ్చు. మీరు ఎవరు అడ్డం చెప్పరు. ప్లస్ పిచ్చి పిచ్చిగా రోడ్ల మీద అడ్డంగానూ లేకుండా గుడివాడ బ్యూటీ పోకుండా కూడా నేను చాలా స్పష్టంగా నేను మొత్తం అంతా ప్లాన్ చేసి మీకు అందరికీ ఇస్తాను. ఏ బాధ లేకుండా చేస్తానని చెప్పి అందరికీ మాటిస్తున్నాను. ఈ రకంగా మనం గుడివాడను బాగు చేసుకుందాం. అలాగే గుడివాడిని అందంగా కూడా తయారు చేసుకుందాం, ఓకేనా? దుమ్ములో కూర్చుని మీరు రకరకాలుగా కొట్టుకుంటున్నారు. ఈ దుమ్ము గిమ్ము లేకుండా కూడా చేస్తాం మీకు. వాళ్ళు మీ పళ్ళు కనుక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా దీని మీద ఉంటే తొడకపోతే కనీసం ఒక ఒక మిల్లీమీటర్ అన్నా మట్టి పడుతుంది దాని మీద. పరిస్థితి అట్లాగే ఉంది, అంత దుమ్ము కూడా పెడుతుంది. ఇదంతా లేకుండా చేసి మనం స్వచ్ఛమైన స్వచ్ఛమైన పళ్ళు కూడా జనాలందరికీ అందించి అందరి మన్ననలు కూడా పొందుదామని చెప్పేసి మాటిస్తూ సెలవు తీసుకుంటాను.
గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి.